తిరుమల తిరుపతి అంటే ప్రధానంగా రెండు గుర్తొస్తాయి. ఒకటి శ్రీ వెంకటేశ్వరుడు, ఆ తర్వాత ఆయనకు సంబంధించిన శ్రీవారి లడ్డు. ఈ రెండు తిరుపతికి చాలా ఫేమస్. తిరుమల వెళ్ళిన ప్రతి భక్తుడు కూడా ఈ శ్రీవారి దర్శనం అయిపోయిన వెంటనే లడ్డూ కోసం వెంపర్లాడతాడు. గంటల తరబడి నించుని ఎంత కష్టమైనా లడ్డు తీసుకుని మాత్రమే బయటికి వస్తారు. కొంతమంది వాళ్ళ శక్తి కొలది రెండు లడ్డూలు, కొంతమంది ఐదు లడ్డూలు, కొంతమంది ఇంకా ఎక్కువ తెచ్చుకుంటూ ఉంటారు. కానీ లడ్డు తెచ్చుకోవడం మాత్రం పక్కాగా జరుగుతుంది. ఎందుకంటే లడ్డూకు ఉన్న విశిష్టత అలాంటిది. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం వెళ్ళి వచ్చిన వెంటనే లడ్డూలు తీసుకుని వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు. నిజానికి తిరుపతి వెళ్ళితే లడ్డూ తెచ్చారా అని చాలామంది ప్రసాదం కోసం అడుగుతారు, వెయిట్ చేస్తారు కూడా. అలాంటి తిరుపతి లడ్డూలు ఇప్పుడు విశాఖపట్నంలోనే దొరుకుతున్నాయి. విశాఖలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఋషికొండలో ఇవి దొరుకుతాయి. ప్రతి నెల ప్రత్యేకించి రెండో శనివారం రోజున ఈ లడ్డూ ప్రసాదాన్ని విశాఖ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో విక్రయిస్తారు. లడ్డూ ప్రసాదాన్ని యాభై రూపాయలకే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎంత ధర ఉంటుందో అంత ధరకు మాత్రమే ఇస్తారు. దాదాపు ఉదయం తొమ్మిది గంటల నుంచి ఈ ప్రసాదాల విక్రయం ప్రారంభమవుతుంది. సాయంత్రం వరకు అంటే లడ్డూ ప్రసాదం పూర్తయ్యేంత వరకు కూడా విక్రయాలు జరుగుతాయని ఆలయ ఏఈఓ జగన్మోహనాచార్యులు వివరించారు.
తిరుమల నుంచి కూడా ప్రతి శనివారం రెండో శనివారం లడ్డు వస్తుందండి. ఆ లడ్డు మనకు ఎనిమిది వేల నుంచి పదివేల మధ్యన సంఖ్య మధ్యన వస్తుంది కాబట్టి చాలామంది భక్తులు వస్తున్నారు. పొద్దున ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు అమ్ముతుంటాము. ఒకవేళ మిగిలితే ఆదివారం కూడా అందిస్తాము. కాబట్టి చాలా రోజు చాలా నెలల నుంచి చూస్తున్నాము, శనివారమే అయిపోతుంది. ఒకవేళ మిగిలితే ఆదివారం కూడా అందిస్తాము. ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా అమ్మకాలు ఉంటాయి.
ప్రతి నెల రెండో శనివారం రోజున ఉదయం తొమ్మిది గంటల నుంచి ప్రారంభమవుతాయని గుర్తు చేశారు. ఇవి దాదాపు ప్రతి నెల ఎనిమిది వేల నుంచి పదివేల వరకు లడ్డూలు తిరుమలలో బయలుదేరి విశాఖపట్నం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వస్తాయని చెప్తున్నారు. తిరుపతి నుంచి వచ్చిన వెంటనే తర్వాత రోజున అంటే శనివారం రోజున లడ్డూ విక్రయాలు ప్రారంభిస్తామని, విక్రయాలన్నీ పూర్తయ్యేంత వరకు అంటే చివరి లడ్డూ ప్రసాదం కూడా పూర్తయ్యేంత వరకు కూడా భక్తులు ఈ అవకాశాన్ని వినియోగించవచ్చు అని చెప్పారు. ప్రతి నెల రెండో శనివారం రోజున రావాలని ఆయన పదే పదే గుర్తు చేస్తున్నారు.
యాభై రూపాయలండి. తిరుమలలో తిరుమలలో లభించినట్టుగానే ఒక లడ్డు యాభై రూపాయలండి. అదే ధరతో ఇక్కడ కూడా అందిస్తున్నాము కాబట్టి ఎక్కువ ధర, అధిక ధర ఏముండదు. కళ్యాణ లడ్డు ఇక్కడ రాదండి, ఎందుకంటే ఆ కళ్యాణ లడ్డు అక్కడే తక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ రాదు. వస్తే అది కూడా చెప్తాం.